అందరికీ నమస్తే అండి. మీరు చూస్తుంది Janatha Agriculture YouTube channel. మీకు ఈ రోజున్న తోటలు ఏంటంటే అండి, దగ్గర దగ్గర తోటలు మొత్తం కూడా నూట యాభై రోజుల తోటలు అయ్యాయి. ఈ నూట యాభై రోజులు అయిన తోటలో ప్రజెంట్ సిచ్యువేషన్ ఒకసారి చూడండి. ఏ తోటలు ఎక్కడ చూసినా మేము మొత్తం ఇగో బ్యాక్గ్రౌండ్లో తోటలు కనబడుతున్నా, ఏ తోట చూసినా పరిస్థితి అనేది కూడా యాక్చువల్గా ఏంటంటే నల్లి బాగా అటాక్ అయ్యి ఇగో ఈ కొసలు అనేది ఇక్కడ చూడండి, వచ్చే ఇగురు ఇలా అయిపోతూ ఉంది. పూత అనేది కూడా చాలా తక్కువగా అనిపిస్తుంది మీకు. ఏంటంటే ఉన్న కాయ ఏరుకోవాలి, లాస్ట్ మూమెంట్ వచ్చింది కాబట్టి మనం తక్కువ రేట్లో మందులు కొట్టుకోవాలని చాలామంది రైతులు ఆశిస్తున్నారు. అంటే పెద్ద పెద్ద మందులు కొట్టాము, ఇంకా చిన్న మందులు కొట్టుకొని మనం పంటని ఇంకా క్లోజ్ చేద్దాం అనే సిచ్యువేషన్లో మనం ఉన్నాం. ఇప్పుడు ఏం చేయాలంటే మనం తక్కువ రేట్లో మందులు మనం రైతులకి చెప్పాలనుకుంటున్నాను నేనైతే. అవి ఏంటనేది మీకు ఖచ్చితంగా ఈరోజు మంచి తక్కువ కాస్ట్లో నల్లికి, దోమకి, ఎర్ర నల్లికి సంబంధించినవి ప్లస్ అన్నిటికి సంబంధించిన తక్కువ రేట్ల మందుల గురించి మాట్లాడుకుందాం. ఖచ్చితంగా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తే మాత్రం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇక ఇప్పుడు తోటల పరిస్థితి ఇదండి. యాక్చువల్గా మొదటి కాపు పడ్డది, కటింగ్ అయింది, అంత అయిపోయింది. ఇప్పుడు రెండో కాపు కూడా సెట్ అయిపోయింది. మూడో కాపు కోసం వెయిట్ చేస్తూ ఉన్నారు. అంటే అన్నీ కూడా ఇవాళ వరకు ఖచ్చితంగా ప్రతి రైతు మిరప తోట వేసిన దగ్గర దగ్గర ఎక్కువ రోజులు అయిన తోటలు మొత్తం కటింగ్ జరిగాయి, వాళ్ళు అమ్ముకోవటం కూడా జరుగుతూ ఉంది. ఈ నల్లి అటాక్ వల్ల ఏమవుతుందంటే ఆ కొసలు మారటం, ఎర్రబడిపోవటం, గో ఇట్లాంటి గ్రీ ఎల్లో కలర్లో ఆకు అనేది మనకి ఎక్కువగా కనపడతా ఉంది. దీనికి ఏం చేయాలి మనం? ఇప్పుడు తక్కువ కాస్ట్లో నల్లికి దోమకి ఏం మందులు కొట్టుకుంటే మన బా బాగుంటుంది అనుకుంటే ఏమండి, మన తోటలో ఇప్పుడు సపోజ్గా ఏ చెట్టు చూసుకున్నా ఎంతో కొంత మన పోతంటే దోమలేస్తూ ఉంది. ఇంకా మనకి నల్ల తామర పురుగు అటాక్ ఖచ్చితంగా ఏదైనా నల్ల తామర పురుగు ఉందిలే కానీ తగ్గుముఖం అయితే పట్టిందండి. ఒకప్పుడు ఒక పూత ఓపెన్ చేస్తే వంద నల్ల తామర పురుగులు ఉండేది, ఇప్పుడు ముప్పయో ఇరవయో కనపడతా ఉంది. అంటే తగ్గుముఖం అనేది కొంచెం పట్టింది. దీనికోసం కొన్ని రకాల తక్కువ రేట్లో, తక్కువ రేట్ అంటే తక్కువ రేట్లో ఏ మందులు వెళ్ళామండి, కొంచెం మినిమం రేంజ్లో మనం చెప్పుకుందాం ఈరోజు. అలాంటి విషయానికి వస్తే మనం మొదటగా చెప్పేది అంటే దోమ కనుక్కుంటే ఎస్ఎల్ఆర్ ఫైవ్ ట్వంటీ ఫైవ్ ఉంది, లియోనిస్ ఉంది, ప్లస్ మన కాన్ఫిడారు, అక్తారా లాంటి సంబంధించిన దోమకు సంబంధించిన మందులు ఉన్నాయండి. ఇలాంటి టైపు దోమ ఉంటే మాత్రం ఈ కాంబినేషన్లో మనం కొట్టుకుందాం. దోమకైతే ఇవి కొట్టుకోండి. ఇక దోమ ఉంది, నల్లి ఉంది, నల్ల తామర పురుగు ఉంది, లేకపోతే ఎర్ర నల్లి ఉంది అనుకుంటే నేను కొన్ని కాంబినేషన్ చెప్తా మీకు. మొదటిగా చెప్పేది ఏంటంటే పోలీస్ అండి. పోలీసులో ఏముంటుందంటే ఫిప్రోనిల్ ఉంటుంది, మనకి కాన్ఫిడార్ ఉంటుంది. అంటే ఫిఫ్టీ ఫిప్రోనిల్ ఒక ఫార్టీ పర్సెంట్ ఉంటుంది, కాన్ఫిడార్ టెక్నికల్ అయినా మనకి ఇమిడాక్లోరిఫైడ్ ఫార్టీ పర్సెంట్ ఉంటుంది. దీన్ని ఎకరానికి మనం వంద గ్రాములు చేద్దాం. ఇప్పుడు యాక్చువల్గా నలభై గ్రాములు సరిపోయింది అంటారు, కానీ ఇప్పుడు తోటలు మొత్తం కూడా అయిపోతున్నాయి కాబట్టి వంద గ్రాములు స్ప్రే చేసుకోండి. పోలీసుని ఒక వంద గ్రాములు. దాంట్లో ఇప్పుడు ఏంటంటే మనం ఈ టైంలో కూడా మనం కొడుతున్నాం కాబట్టి మందులు ఖచ్చితంగా మనకి ఇగురు రావాలి, ఎంతో కొంత పూత పడాలి అంటే ఖచ్చితంగా చెట్టుకి ఫస్ట్ బలాన్ని అందించాలి. పోలీస్తో పాటు న్యూట్రిన్స్ వాడుకోండి. న్యూట్రిన్స్ కాంబినేషన్ అంటే ఏరీస్ వాళ్ళు మ్యాక్స్ ఉంది, బయోవేటా ఉంది, మనకి అగ్రిప్రో లాంటివి ఉన్నాయి. ప్రతి కంపెనీలో కూడా మనకి ఖచ్చితంగా న్యూట్రిన్స్ ఉంటాయి. ప్రతి చిన్న కంపెనీలో పెద్ద కంపెనీలలో కూడా న్యూట్రిన్స్ ఉన్నాయి. ఆ సెగ్మెంట్లో వాడు పోలీసు ప్లస్ న్యూట్రిన్స్, దాంతోపాటు మూడు పంతొమ్మిది లాంటి, లేకపోతే thirteen zero forty five thirteen zero forty five కన్నా కూడా మూడు పంతొమ్మిది లాంటివి కొట్టుకోండి. లేకపోతే ఇగురు రావాలి మంచిగా అనుకుంటే మీకు అందరికీ మేము చెప్పినట్టుగా వసుధ లాంటి ప్రోడక్ట్ ఉంటే ఉంటే కొట్టుకోండి. లేకపోతే మీరు ఖచ్చితంగా ఫ్యాంటా ప్లస్లు లేకపోతే వించు విన్లు ఇలాంటివి ఏమైనా ఉన్నా కూడా మీరు తక్కువ కాస్ట్లో మందులు అయితే కొట్టుకోండి. అంటే పోలీసు, దాంట్లో పాటు న్యూట్రిన్స్, దాంతోపాటు మనకి ఏమైనా ఇగురు రావటానికి, గ్రోత్ రావటానికి మనం మందులు కొట్టుకోండి. ఈ కాంబినేషన్లో ఖచ్చితంగా వాడుకోండి. ఇక రెండోది వచ్చేలోపు మనకి ఏం చేయాలంటే నల్ల తామర పురుగును కంట్రోల్ చేయాలి, మనకి దోమను కంట్రోల్ చేయాలి, ఎర్రనల్లిని కంట్రోల్ చేయాలంటే జంప్ కొంచెం ఎక్కువ రేటుగా మనం అనుకుంటే జంప్ అండి. జంపులో ఫిప్రో ఫిప్రోనిల్లు మనకి ఖచ్చితంగా ఉంటుంది కాబట్టి అది ఎకరానికి ఒక నలభై గ్రాములు స్ప్రే చేద్దాం. జంపును ఒక నలభై గ్రాములు చేయండి. జంపుతో పాటు మనకి మిటిగేట్ అని ఉంటుంది. ఈ మిటిగేట్ ఏంటంటే ఎర్రనల్లి మీద పనిచేస్తుంది కాబట్టి దాన్ని ఒక పావు లీటర్ కలుపుకొని కొట్టుకుంటే తక్కువ రేట్లో మీకు దగ్గర దగ్గర వెయ్యి రూపాయల లోపు అయిపోవడానికి ఛాన్స్ ఉంది. అంటే జంపు ప్లస్ మిటిగేట్ లాంటి కాంబినేషన్లో వాడుకోండి. ఇది వాడుకున్నా సరే మనకి మంచి రిజల్ట్స్ వచ్చే అవకాశం ఖచ్చితంగా ఉంది. దీంతో పాటు ఇగురు రావాలి, పూత రావాలి, నలుపు రావాలి మళ్ళీ అనుకుంటే ఖచ్చితంగా న్యూట్రిన్స్ లాంటివి కూడా మనం ఖచ్చితంగా స్ప్రే చేయండి. ఈ రెండు రోజులు చెప్పారు, పోలీసు దాంతోపాటు న్యూట్రిన్స్, జంపు ప్లస్ మనకి మిటిగేట్ కాంబినేషన్లో మీకు రెండు రెండు రకాల మందులు మీకు రెండు సెక్షన్లు చెప్పారు. ఇంకా మూడోది వచ్చేలోపు మనకి ఏం చేయాలంటే మనకి ఇంకా మనకి ఏదైనా నల్లి నల్ల తామర పురుగు కొంచెం ఆ సెగ్మెంటే కాబట్టి, అంటే నల్లి వేరు నల్ల తామర పురుగు వేరైనా నల్లి మొత్తం నల్లి జాతులకు సంబంధించింది కాబట్టి మనకి అలాంటి ఫిప్రోనిల్ టెక్నికలే మనకి ఎక్కువగా పనిచేయడం జరుగుతుంది. అంటే రీజెంట్కి సంబంధించిన టెక్నికల్, మీకు రీజెంట్ టెక్నికల్ ఎర్ర నల్లికి సంబంధించినవి నల్లి నల్ల తామర పురుగు పోవాలి అంటే ఖచ్చితంగా మనకి మూడో చెప్పాలి అంటే మనకి క్యూబెక్స్ పవర్ అని ఉంటుంది. ఈ క్యూబెక్స్ పవర్లో ఏముంటుంది అంటే ఫిప్రోనిల్ సెవెన్ పర్సెంట్ ఉంటుంది, ఎగ్జిథయాక్స్ టూ పర్సెంట్ ఉంటుంది. అంటే ఓవరాల్గా నల్ల తామర పురుగుకు సంబంధించినది పనిచేస్తుంది, నల్లికి సంబంధించింది పనిచేస్తుంది, దాంట్లో పాటు ఎగ్జిథయాక్సిస్ ఉండి ఎర్ర నల్లికి కూడా పనిచేస్తుంది. దీన్ని ఒక పావు లీటర్ మనం కలిపి కొట్టుకున్నట్టయితే మనం నల్లి నల్ల జాతికి సంబంధించింది కొన్ని క్లూ చేసుకుని దీంట్లో మనకి దోమ మందు కొట్టుకోండి. దోమ అంటే అందరు రన్ఫెన్ అనుకోండి, ఎస్ఎల్ఆర్ అనుకోండి, ఇంకా మనకి కాన్ఫిడార్ అనుకోండి, లేకపోతే అక్తారా లిక్విడ్ అనుకోండి, అక్తారా పౌడర్ అనుకోండి. ఈ కాంబినేషన్లో మన క్యూబెక్స్ పవర్తో పాటు మనకి ఏదైనా కాంబినేషన్ అంటే క్యూబెక్స్ పవర్ కాకుండా కూడా అదే టెక్నికల్ ఉన్నాయి ప్రతి కంపెనీలో ఉంది. అంటే ఎగ్జిథయాక్సిస్ ప్లస్ రీజెంట్ కాంబినేషన్ ఉన్న ఏ మందైనా తీసుకొని దాంట్లో పాటు దోమ మందు ప్లస్ మనకి న్యూట్రియన్స్ కలిపి వాడుకుంటే మనం ఎంతో కొంత ఉన్న తోటని, ఇలా ఉన్న తోట సపోజ్ ఇది చూడండి, ఇది ఎల్లో కలర్ అయ్యి కొంచెం అంటే దానికి న్యూట్రియన్స్ కెపాసిటీ అనేది తగ్గిపోవటం వల్ల, నల్లి అటాక్ కావటం వల్ల, ఆ తామర పురుగు అనేది ఎక్కువగా మనకి ఆ కొసలు మారటం వల్ల ఆ చెట్టు అనేది మనకి ఆ రంగు అనేది కోల్పోయింది. అంటే ఈ టైంలో లాస్ట్ మూమెంట్లో కూడా తోటని గ్రీనిష్గా ఉంచుకోలేస్తే ఖచ్చితంగా మనం మంచి రిజల్ట్స్తో పాటు మన చెట్టుని ఎంతో కొంత పూత పడటానికి అయితే ఛాన్స్ చేసుకోవచ్చు. అందుకని నేను చెప్పేది ఏంటంటే ఖచ్చితంగా లాస్ట్ మూమెంట్ అయినా సరే మీరు మాత్రం ఏ రైతు కూడా వదిలిపెట్టకండి. ఖచ్చితంగా ఫస్ట్ న్యూట్రియన్స్ వాడండి. ఇలాంటి ఎల్లో కూరను తగ్గించుకున్నట్టయితే ఎంతో కొంత పూతపడి మనం ఎంతో కొంత దిగుబడి తీయటానికి వీలుగా ఉంటుంది. ఈ రకంగా ఖచ్చితంగా న్యూట్రియన్స్ అయితే వాడుకోండి ఎనీ కాంబినేషన్స్. మూడో చెప్పింది ఏంటంటే మీకు నేను మీ క్యూబెక్స్ పవర్ చెప్పే దాంట్లో దోమకు సంబంధించిన ఏదైనా కలుపుకొని కొట్టుకున్నా దాంట్లో పాటు న్యూట్రియన్స్ అలాంటి కాంబినేషన్లో ఖచ్చితంగా వాడుకోండి. వంద పర్సెంట్ మీకు రిజల్ట్ రావడం అనేది ఖచ్చితంగా జరుగుతుంది. ఇక లేదు ఇంకా రీజెంట్ కాంబినేషన్స్ ఉంటుంది. ఇంకా నాలుగో సెక్షన్కి వచ్చే రీజెంట్ కాంబినేషన్. రీజెంట్ అంటే పిప్రోనిల్. పిప్రోనిల్ ఫైవ్ పర్సెంట్ ఉంటుంది, సెవెన్ పర్సెంట్ ఉంటుంది, ఎయిటీన్ పాయింట్ ఎయిట్ పర్సెంట్ అంటే జానీ టైప్ కూడా ఉంటాయి. ఇలాంటి రీజెంట్ కాంబినేషన్లో దోమ మందు కలుపుకున్నా సరే తక్కువ రేట్లో మనం మంచి తక్కువ పెట్టుబడితో మనం ఎంతో కొంత నల్లిని, నల్ల తాంబర పురుగుని ప్లస్ దోమని కంట్రోల్ చేసుకోవచ్చు. ఆ విధంగా రీజెంట్ టెక్నికల్ ఏదైనా సరే, అది రీజెంట్ అన్నా కానివ్వండి, జానీ అన్నా కానివ్వండి, క్యూబెక్స్ పవర్ అన్నా కానివ్వండి, లేకపోతే మీకు పారిజాత వాళ్ళది ఆ రైజోఫిల్ అని దొరుకు అలాంటి ఆ కాంబినేషన్స్ మనకి ఏది దొరికినా తీసుకొని కూడా దాంట్లో దోమ సంబంధించిన మందు ఏదైనా కలిపి కొట్టుకున్నట్టయితే ఖచ్చితంగా మంచి రిజల్ట్స్ వచ్చి మన దోమని, నల్లిని, నల్ల తామర పురుగుని అరికట్టుకోలేస్తారు. దీంతో పాటు నేను చెప్పిన మళ్ళీ చెప్తున్నా, న్యూట్రియన్స్ అయితే ఖచ్చితంగా వాడండి. ఈ టైంలో చెట్టుకు బలం అందించండి. ఎప్పటికి కూడా చెట్టుకు బలం అందిస్తే ఆ గ్రీనిష్ని కోల్పోకుండా ఉంటుంది చెట్టు అనేది. సపోజ్గా ఇప్పుడు ఈ చెట్లు ఉన్నాయండి, ఇవన్నీ కూడా ఎంతో కొంత మారుతా ఉన్నాయి, తోట మారుతూ ఉంది, రోజు రోజుకి పెద్దదైంది కాబట్టి మారుతూ ఉంది. కాబట్టి మనం న్యూట్రియన్స్ కూడా ఖచ్చితంగా ఇవ్వలేస్తే మనకి చెట్టుకు కూడా ఆ బలాన్ని చేకూరిస్తే అది కూడా పూత రావటానికి, ఇగురు రావడానికి కూడా ఆ న్యూట్రియన్స్ ఉపయోగపడతాయి. కాబట్టి చెట్టుకు మనం బలం అందించలేకపోవటం వల్లే చెట్టు ఈ రకంగా తయారవుతుంది. చెట్టుకు కొంచెం బలం అందిస్తే ఈ టైంలో న్యూట్రియన్స్ కాంబినేషన్లో వాడుకున్నట్టయితే మంచిగా మీకు ఫలితాన్ని అయితే, దిగుబడిని అయితే ఖచ్చితంగా తీసుకురావాలేస్తారని నా నమ్మకంతో మీకు చెప్తున్నానండి. రైతులందరూ కూడా, తోటలందరూ కూడా మనం అన్నీ నీట్గా ఉంచుకోవాలంటే ఖచ్చితంగా న్యూట్రియన్స్ అయితే వాడుకోండి. అంటే బేసిక్గా తక్కువ కాస్ట్ మందులో న్యూట్రియన్స్ కలుపుకొని కొట్టుకొని నా ఆలోచన. ఆ విధంగా మీరు చేస్తారని ఆశిస్తున్నాను. మీకు ఇంకా ఇంకా తక్కువ కాస్ట్లో అంటే మీకు ఇంకా రోగారు లాంటివి కూడా దొరుకుతాయండి. రోగారు కూడా తక్కువ కాస్ట్లో అయిపోతుంది. దాంతోపాటు మళ్ళీ మెతకదనం వచ్చేసి మంచిగా మీకు కొంచెం రోగారు అనేది కూడా నల్లి మీద మంచి పనిచేస్తుంది, దోమ మీద కూడా ఎంతో కొంత పనిచేస్తుంది. కాబట్టి తక్కువ కాస్ట్లో అలాంటి కాంబినేషన్ మందులు అయితే కలిపి వాడుకోండి. మనం ఏందంటారా, ఫస్ట్ ఫస్ట్ కొట్టింది మళ్ళీ ఇప్పుడు ప్లాన్ చేయాలి. మనం మొదట ఏ డోసులు అయితే వాడామో మొదట్లో, మళ్ళీ ఇప్పుడు ఆ తక్కువ రేటు గల మందులు మనం కొట్టాలి. అంటే ఫస్ట్లో వాడిన పాస్మేట్ లాంటివి కూడా, పాస్మేట్ కాంబినేషన్లో మీకు వాడుకున్నా సరే నల్లిని అయితే మనం కంట్రో కంట్రోల్ చేసుకోవచ్చు. ఈ కాంబినేషన్లో పాస్మేటా, లేదా రీజెంటా, లేకపోతే పోలీసా, లేకపోతే జంపా, లేకపోతే రాన్ఫేనా, ఎస్ఎల్ఆరా, లేకపోతే అక్తారానా, అక్తారా లిక్విడా, లేకపోతే రీజెంట్ లిక్విడా, అంటే ఖచ్చితంగా మనకు ఈ జాండీ టైపు ఇలాంటి కాంబినేషన్లో మందులు వాడుకుంటే మాత్రం ఖచ్చితంగా మనం ఎంతో కొంత దిగుబడి తీసుకురావచ్చు. దీంతోపాటు న్యూట్రియన్స్ అనుకుంటే ఏరిస్ మ్యాక్స్, అగ్రిపో, బయోవేటా, ఇంకా చెప్పాలనుకుంటే రకరకాల న్యూట్రియన్స్ ప్రతి కంపెనీలో ఉంటాయి. ఆ కాంబినేషన్లో మందులు స్ప్రే చేసుకోండి. కొంచెం తోటను కాపాడుకుంటే, నేను అనేది అయితే పది క్వింటాల కాపని కాదు కానీ ఒక అట్లీస్ట్ ఒక రెండు మూడు క్వింటాల కాపు దిగితే మనం ఎంతో కొంత బయటపడవచ్చనే నా ఆలోచనతో మీ అందరికీ కూడా చెప్పడం జరుగుతుంది. ఆ విధంగా వాడుకుంటారని ఆశిస్తూ thank you అండి. Thank you very much.